హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు మన ఛానల్లో అక్షయ తృతీయ పూజ ఎలా చేయాలి, ఏమేమి పెట్టి పూజ చేయాలి, ఎలాంటి వస్త్రములు ధరించాలి, ఇవన్నీ మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాం. ముందుగా నేను అక్షయ తృతీయకి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి తీపి ప్రసాదాన్ని, అంటే నేను కేసరిని తయారు చేస్తున్నాను. కేసరిలో అమ్మవారికి ఇంకా ఇష్టమైనది ఏంటంటే పచ్చకర్పూరం. అమ్మవారికి చేసే లక్ష్మీదేవి అమ్మవారికి పచ్చకర్పూరంతో చేసిన ప్రసాదం చాలా ప్రీతిపాత్రం. అందుకని నేను పచ్చకర్పూరం వేస్తున్నాను అనమాట. తప్పకుండా వేయండి. చక్కెర పొంగలైనా సరే, కేసరి అయినా సరే అమ్మవారికి నివేదించేటువంటి ప్రసాదంలో పచ్చకర్పూరం వేయడం తప్పనిసరి అన్నమాట. ఇక ఆ తర్వాత ఇది చల్లారేలోపు నేను మిగతా కార్యక్రమాలు చూసుకుంటాను. నెయ్యి దండిగా వేయాలన్నమాట. నెయ్యి వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం. అక్షయ తృతీయ అంటే మనం బంగారమే పెట్టాలి, బంగారం కొనాలి దుకాణానికి వెళ్ళి అని అనుకుంటారు. కాదండి, ప్రతి ఒక్కరూ ముందు ఏంటంటే బంగారం కొనాలి అంటే ధనవంతులైతే కొంటారు, పేదవారి పరిస్థితి ఏంటి కదా. అలాగే బంగారం లేకుండానే మన ఇంట్లో ఉన్న వాటితో అక్షయ తృతీయ పూజ ఎలా చేయాలి, విష్ణుమూర్తిని ఆ లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే పూజ గది అంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి. పూజా సామాన్ అన్నీ ముందు రోజే శుభ్రపరచుకోవాలి మనము. ఆ తర్వాత ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలి పుష్పాలతోటి. మీకు ఇంకా సపరేట్గా పీఠం పెట్టి అమ్మవారికి ప్రతిష్ఠించుకొని పూజ చేసుకునే అలవాటు ఉంటే అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలోనే మనం పూజ చేసుకోవచ్చు. కానీ ఒక్కో ఇంటికి ఒక్కో సాంప్రదాయం ఉంటుంది కాబట్టి మీ సాంప్రదాయాలు ఎలాగో అలాగైనా చేయొచ్చు. మాకైతే అక్షయ తృతీయ రోజు అక్షయ కుండలు అక్షయ పాత్రలు పెడతారు కదా, అలా పెట్టే ఆచారం లేదు కాబట్టి నేను అవేమీ పెట్టడం లేదు. కానీ పూజా విధానం అయితే చూపిస్తాను నాకు తెలిసినంత వరకు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు వీడియోకి. ఫస్ట్ అమ్మవారికి చందనం బొట్టు సమర్పించుకోవాలి. చందనము కుంకుమలు పెట్టి బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత పుష్పాలతో అలంకరించుకోవాలి. కుబేరుడికి ఇష్టమైనవి ధనము బంగారము కాబట్టి కుబేరునికి కూడా మనము పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకోవాలన్నమాట. ఈ కుబేరుని విగ్రహం నేను ఎక్కడ కొన్నానంటే ప్రతి ఇంట్లో తప్పకుండా కుబేరుని విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం ఉండాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఈ విగ్రహం తమిళనాడులో చెన్నైలో ఒక ప్రదేశం, అది అయితే నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, అక్కడ కుబేరస్వామి కోవెలు ఉంటుందన్నమాట. అక్కడికి గురువారం మాత్రమే వెళ్ళాలి. అంటే మిగతా రోజుల్లో కూడా వెళ్తారు, కానీ గురువారం అయితే విశేషం అన్నమాట. ఆడవారైనా సరే మగవారైనా సరే ఆకుపచ్చ రంగులో దుస్తులు ధరించి వెళతారనమాట. అక్కడ ప్రతి ఒక్కరు చేతికి కూడా పచ్చ కలరు దారం కట్టుకుంటారు, అది గుడిలో ఇస్తారు. ఇంకా తామర పుష్పాలతోటి మాత్రమే అక్కడ దేవునికి అలంకరణ చేస్తారనమాట. కలువ పూలు, తామర పుష్పాలు. ఆ తర్వాత ఆ గుడిలో మనకి ఉప్పు, కళ్ళుప్పు ప్యాకెట్ కూడా ఇస్తారు. ఆ కళ్ళుప్పు ప్యాకెట్ గురువారం రోజు మనం ఇల్లు, పూజా మందిరం శుభ్రం చేసుకునేటప్పుడు నీళ్ళల్లో 2 కళ్ళుప్పు వేసి కొంచెం ఇల్లు తుడుచుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి, కుబేరుడు తిష్ట వేసుకొని కూర్చుంటారని ప్రతీతి అన్నమాట. ఆ తర్వాత గర్భగుడిలోకి ఎవరికి ప్రవేశం ఉండదు కాబట్టి గర్భగుడి వెనకాల కుబేరుణ్ణి ప్రతిష్ఠించి ఉంటారు. అక్కడ మనం మన దగ్గర ఉన్నటువంటి నాణ్యాలైనా సరే, ఇది నోట్లైనా సరే, ఏదైనా ఒక నోటుని ఆ స్వామివారికి తాకిచ్చి మనం నమస్కారం చేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి మన బీరువాలో ధనం భద్రపరిచే చోటు పెట్టుకుంటే మన ఇంట్లో ధనము ఎక్కువగా అభివృద్ధి జరుగుతుందన్నమాట. ఇప్పుడు బంగారం కొనాలి అని అనుకునే వాళ్ళు కొనలేరు, నేను కొనలేను అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే మన దగ్గర ఉన్నటువంటి రూపాయి నాణైనా సరే, లేదా మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారంని, ఇలాంటి వస్తువులు ఏదైనా సరే చిన్న వస్తువు అయినా గంధం నీళ్ళల్లో కడిగి ఆ తర్వాత శుభ్రమైన క్లాత్తో తుడిచి, ఇలాగా ఇది దేవునికి ఉపయోగించే వస్త్రం అనమాట. నేను ఆ వస్త్రంతో తుడిచి లక్ష్మీదేవి అమ్మవారికి ఈ నల్లబూసల హారాన్ని అలంకరణిస్తున్నాను. ఎవరు చింతించకండి, నేను బంగారం కొనలేకపోయాను అనేసి. బంగారం కొనకపోయినా పర్వాలేదు, మన దగ్గర ఉన్న వాటితోనే అక్షయ తృతీయ పూజని చేసుకొని అమ్మవారికి సమర్పించి అమ్మవారి అనుగ్రహం తీసుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా ఈ పూలన్నిటితోటి అలంకరించాను. కుబేరుడి దగ్గర మన ఇంట్లో ఉన్నటువంటి రూపాయి నాణ్యాలు ఏదైనా సరే అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇదేంటంటే కళ్ళుప్పు ప్యాకెట్ అనమాట. ఇది తప్పనిసరిగా పెట్టాలి. కుబేరుడికి ఇష్టమైనది రాళ్ల ఉప్పు. అమ్మవారికి రాళ్ల ఉప్పు మహాలక్ష్మీదేవిగా మనము భావిస్తాము. కాబట్టి ఈ రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇలాగ దేవుడి దగ్గర పెట్టి గంధం బొట్టు పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టాలి. ఇది మనము వాడుకోవచ్చు వంటల్లోకి. మిగతాది కొంచెమైనా సరే మనం ధనం నిల్వ చేసే దగ్గర, అంటే మన బీరువాలైనా కొంచెం డబ్బాలో వేసి పెట్టుకుంటే ధనం అభివృద్ధి జరగడానికి ఉపయోగపడుతుంది. అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయన్నమాట.
ఇప్పటివరకు వీడియో చూస్తారు కదా, లైక్ చేయకపోతే లైక్ ఇవ్వండి మన వీడియోకి. చూడండి ఎంత చక్కగా అలంకరించానో. ఇప్పుడు ఇక మనం పూజని ప్రారంభించుకుందాము. నేను దీపారాధన చేస్తున్నాను. దీపారాధన చేసేటప్పుడు ఒత్తిని మనం దేనితో వెలిగించాలి? అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అగ్గిపుల్లతో ఎందుకంటే అది వేరే అర్థం వస్తుంది, అందుకనేసి అది అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఇలాగా అగరబత్తితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత కర్పూర నీరాజనం ఇవ్వాలి. ముఖ్యంగా ధూపం ఇంట్లో ఇలాగ ఇవి ఉంటాయి కదా ధూప స్టిక్లు, వాటిని వెలిగించాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైనవి మట్టి గాజులు. మనకి ఎంత ధనమున్నా బంగారం ఉన్నా బంగారం గాజులు వేసుకున్నా సరే మట్టి గాజులు పుణ్యస్త్రీలు ధరించడం అమ్మవారికి చాలా ఇష్టం. ఆకుపచ్చ గాజులు అంటే మరీ ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ గాజులు తప్పకుండా ధరించాలి అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు. ఎప్పుడైనా సరే విడిగా ఏ కలర్ వేసుకున్నాం మధ్యలో మనం ఆకుపచ్చని గాజులు ధరించడం అమ్మవారికి చాలా ఇష్టం. ఇది ప్రతి ఒక్క పుణ్యస్త్రీ పాటించవలసిన నియమం అన్నమాట. ఆ తర్వాత పుష్పాలతోటి కుబేరుణ్ణి మనం అర్చన చేసుకుందాం. కుబేరాష్టకాన్ని పఠించండి. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించండి. అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. ఆ తర్వాత అక్షింతలు తప్పనిసరిగా ఉండవలసినవి మన పూజా మందిరంలో అక్షింతలు. ఈ అక్షింతలు మనకి అయోధ్య నుంచి వచ్చాయి కదా, నేను ఇలాగా భద్రపరుచుకున్నాను పూజా మందిరంలో. ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో పూజ చేసేటప్పుడు ఈ అక్షింతలను కూడా పూజ చేసి అమ్మవారి దగ్గర కొంచెం ఉంచి ఆ తర్వాత మన శిరస్సు మీద అక్షింతలను వేసుకోవాలి. ఇక ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పించుకొని ఆ తర్వాత ధూపాలను కూడా వెలిగించాలి. ఏమైనా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే ఈ ధూపంతో పోతాయి అన్నమాట. ప్రతిరోజు తప్పనిసరిగా ఇంట్లో ధూపం వేయాలి. సాంబ్రాణి ధూపం ఉంటుంది కదా, ఇది మనకి ఇప్పుడు ప్యాకెట్స్లో మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఇలాంటివి తీసుకొచ్చి తప్పనిసరిగా వేయాలి. ఇప్పుడు మనం అలంకరించుకున్న తర్వాత అద్దంలో చూసుకొని ఎంతో మురిసిపోతాం. కాబట్టి ఇప్పుడు మనం అమ్మవారిని చక్కగా అలంకరించాం కాబట్టి అమ్మవారికి ఇలాగా అద్దంలో చూపించాలి. ఇది పూజా మందిరంలో మాత్రమే ఉండే అద్దం అన్నమాట. అమ్మవారి కోసం అమ్మవారు మురిసిపోతారు, నన్ను ఎంత చక్కగా అలంకరించారా అనేసి. ఇప్పుడు పూజ తర్వాత చూపించాలన్నమాట. ఇక కర్పూర హారతిని అమ్మవారికి సమర్పించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇది నాకు తెలిసినంతగా నేను చూపిస్తున్నాను. మీ ఎలా ఉంటుందో మీ కుటుంబంలో అక్షయ తృతీయ పూజ మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఇలాగ చేసుకోవచ్చు. అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలి, మన దగ్గర డబ్బు లేదు అని ఎవ్వరు చింతించద్దు. ఇంట్లో ఉన్న బంగారాన్ని అయినా సరే లేదా రూపాయి నాణ్యంని పెట్టి ఇలాగ కళ్ళుప్పు మహాలక్ష్మీదేవి స్వరూపం ఇది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి పండు తాంబూలము అయినా సమర్పించి పూజ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అక్షయ తృతీయ పూజ ఇదన్నమాట. కుబేరస్వామి గుడిలో తప్పకుండా ఇట్లాగా బాగా జరుగుతుంది. విశేషంగా అక్షయ తృతీయ రోజు ఇంకా విశేషమైన పూజలు జరుగుతాయి. వీలున్న వాళ్ళు ఎప్పుడైనా సరే వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోండి కుబేరస్వామిని. చాలా బాగుంటుంది అన్నమాట. అక్కడ వినాయకర్, సాయిబాబా అందరూ కుబేరస్వామి రూపంలో ఉంటారు. విశేషమైన టెంపుల్. ఇక మన పూజ అయిపోయింది. అక్షయ పాత్ర పెట్టే అలవాటు ఉన్నవాళ్ళు తప్పకుండా పెట్టచ్చు. మా కుటుంబంలో లేదు కాబట్టి నేను అది పెట్టలేదు. కుబేరస్వామి వారిని మాత్రమే నేను పూజించాను, లక్ష్మీదేవి అమ్మవారిని. ఆడవాళ్ళకి ముఖ్యంగా కావాల్సినవి బంగారం, ధనం కాదు, అంతకంటే విలువైనవి పుణ్యస్త్రీలకి కావాల్సినవి పసుపు కుంకుమ అనమాట. అమ్మవారిని తప్పకుండా పూజ చేసుకోండి. Thank you అండి. బాయ్.